నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో నా అమెరికా ప్రయాణం. అమెరికా వీళ్ళు ఖచ్చితంగా అమెరికన్లే. కొన్ని పాశ్చాత్య మొహాలతో నిండి ఉన్న సువిశాల దృశ్యం నా అంతర్దృష్టికి గోచరించినప్పుడు నాకు కలిగిన భావనది. రాంచీ విద్యాలయంలో సామాన్ గదిలో దుమ్ము పట్టి ఉన్న కొన్ని పెట్టెల వెనక కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నాను. ధ్యానంలో మునిగి ఉన్నాను. కుర్రవాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చూస్తూ సందడిగా గడిపిన ఆ సంవత్సరాల్లో ఒక ఏకాంత స్థలం చూసుకోవడమే నాకు కష్టంగా ఉండేది. అంతర్దర్శనం కొనసాగింది. అపార సమూహం, జన సమూహం ఒకటే తదేకంగా నా వైపు చూస్తూ నటీనట బృందం మాదిరిగా నా చైతన్య రంగస్థల వేదిక మీద అడ్డంగా సాగింది. సామాన్ గది తలుపు తెరుచుకుంది. మామూలుగానే కుర్రవాళ్లలో ఒకడు నేను దాక్కుని ఉన్న చోట కనిపెట్టేశాడు. ఇలారా విమల్ అని ఉత్సాహంగా పిలిచాను. నీకో వార్త చెప్పాలి, ఈశ్వరుడు నన్ను అమెరికా పంపిస్తున్నాడు, పిలుస్తున్నాడు అన్నాను. అమెరికాకండి అంటూ ఆ అబ్బాయి నా మాటల్ని మారు పలికాడు. చంద్రలోకానికి అని చెప్పినంత భావం తన గొంతులో ధ్వనించింది. చంద్రలోకానిక అని చెప్పానన్నంత భావం తన గొంతులో ధ్వనించేటట్టుగా. అవును, కొలంబస్ లాగే నేను అమెరికా కనిపెట్టడానికి వెళ్తున్నాను. తను ఇండియా చూశాను అనుకున్నాడు. ఈ రెండు దేశాల మధ్య తప్పకుండా ఒక కర్మానుబంధం ఉంది. విమల్ చక్కగా ఎగిరిపోయాడు. కాసేపట్లో ఈ రెండు కాళ్ల వార్తాపత్రిక ఇచ్చిన సమాచారం విద్యాలయం అంతా తెలిసిపోయింది. దిమ్మెరపోయిన విద్యాలయ అధ్యాపక అధ్యాపకులను పిలిపించి విద్యాలయాన్ని వారికి అప్పగించాలి అప్పగించాను. విద్యా బోధనలో లాహిరి మహాశయుల యోగ దర్శనాన్ని మీరెప్పుడూ మనసులో ఉంచుకుంటారని నాకు తెలుసు. తరచూ ఉత్తరాలు రాస్తూ ఉంటాను. దేవుడు సంకల్పిస్తే ఎప్పుడో ఒకనాడు మళ్ళీ తిరిగి వస్తాను అన్నాను. చిన్న చిన్న కుర్రవాళ్ల వైపు, ఎండపడుతున్న రాంచీ భూముల వైపు చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా జీవితంలో ఒక నిర్దిష్ట అధ్యాయం ముగిసిందని నాకు తెలుసు. ఇక నుంచి నేను దూరదేశాల్లో ఉంటాను. ఇక నుంచి నేను దూరదేశాల్లో ఉంటాను. నాకు అంతర్ధానం కలిగిన కొద్ది గంటల్లో రైల్లో కలకత్తాకు బయలుదేరాను. మర్నాడు అమెరికాలో మత ధార్మిక ఉదారవాదుల అంతర్జాతీయ మహాసభ మహాసభకు భారతదేశం నుంచి నన్ను ప్రతినిధిగా రమ్మని కోరుతూ పంపిన ఆహ్వానం అందుకున్నాను. ఆ సంవత్సరం అది బోస్టన్లో అమెరికన్ యూనిటేరియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగవలసి ఉంది. నా తల సుడిగుండంలో పడ్డట్టయి శ్రీరాంపురంలో శ్రీ యుక్తేశ్వర్ గారి సన్నిధికి చేరాను. గురూజీ, అమెరికాలో ఒక మత ధార్మిక మహాసభల్లో మాట్లాడడానికి ఇప్పుడే నాకు ఒక ఆహ్వానం వచ్చింది. దయుంచి మీ సలహా చెప్పండి అన్నాను.
నీకోసం తలుపులన్నీ తెరిచి ఉన్నాయి అని టూకీగా జవాబిచ్చారు గురుదేవులు. వెళితే ఇప్పుడే వెళ్ళాలి, లేకపోతే మరి లేదు అని చెప్పారు. కానీ గురుదేవ, బహిరంగోపన్యాసాల గురించి నాకేం తెలుసండి? నేను ఉపన్యాసం ఇచ్చిందే అరుదు, అది కూడా ఇంగ్లీష్లో ఎన్నడూ కాదని దిగులుగా అన్నాను. ఇంగ్లీష్ అయ్యేది కాకపోయేది యోగాన్ని గురించి నీ మాటలు పడమర దేశాల వారు విని తీరాల్సిందే. ఇంగ్లీష్ అయ్యేది కాకపోయేది యోగాన్ని గురించిన నీ మాటలు పడమటి దేశం వాళ్ళు విని తీరాల్సిందే అన్నారు. నేను నవ్వాను. బాగుంది, కానీ పూజ్య గురూజీ అమెరికన్లు బెంగాలీ నేర్చుకుంటారనుకోను. ఇంగ్లీష్ భాషలో అడ్లు దాటుకుపోవడానికి నాకు కాస్త ఊపు వచ్చేటట్లు నన్ను ఆశీర్వదించండి అన్నాను. నాన్నగారి దగ్గర నా ఉద్దేశం బయట పెట్టేసరికి ఆయన అదిరి అదిరిపడ్డారు. అమెరికా ఆయనకు నమ్మశక్యం కానంత దూరదేశంలా అనిపించింది. మళ్ళీ నన్ను ఎన్నడూ చూడలేరేమో అని భయపడ్డారు. ఎలా వెళ్ళగలవు అని కఠినంగా అడిగారు. నీ ఖర్చు ఎవరు భరిస్తారు? నా చదువుకు, నా యావ యావజ్జీవితానికి అయిన ఖర్చులు ఆప్యాయంగా ఆయనే భరించడం వల్ల ఆయన ప్రశ్న నా ప్రయత్నానికి టపీమని నిలిపేస్తుందని గట్టిగా ఆశించారు ఆయన. ఈశ్వరుడు తప్పకుండా నా ఖర్చులు డబ్బు సమకూర్చుతాడు. నేను ఈ జవాబు ఇస్తున్నప్పుడు ఇలాంటి జవాబే చాలా క్రిందట ఆగ్రాలో అనంత అన్నయ్యకి ఇచ్చానని తలుచుకున్నాను. అట్టే అపోహ కలిగించకుండా తరువాత నాన్న అన్నాను, నాన్నగారు నాకు సహాయం చేయమని బహుశా భగవంతుడే మీ మనసుకు తోపించవచ్చు. ఊహు, అలా ఎన్నటికీ జరగదంటూ జాలిగా చూశారు నా వైపు. అందువల్ల ఆ మరుసటి మర్నాడు నాన్నగారు ఒక పెద్ద మొత్తాన్ని రాసిన చెక్కు ఒకటి నా చేతికి ఇచ్చినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. నేను నీకు ఈ డబ్బు ఇస్తున్నది తండ్రిగా నా బాధ్యత నెరవేర్చడానికి కాదు, లాహిరి మహాశయులకు విశ్వాసపాత్రుడైన శిష్యుడిగా మాత్రమే. ఇది ఆ పడమట దేశానికి వెళ్ళు, జాతి మత భేదం లేని క్రియా బోధనలు వ్యాప్తి చెయ్యి, జాతి మత భేదం లేని క్రియాయోగ బోధనలు వ్యాప్తి చెయ్యి అన్నారు. నాన్నగారు నిస్వార్థ దృష్టితో తమ వ్యక్తిగతమైన కోరికలను పక్కన పెట్టగలిగినందుకు నా హృదయం గాఢంగా చలించింది. నన్ను విదేశీ యాత్రకు పురిగొల్పింది సాధారణమైన కోరిక ఏమీ కాదని అంతకుముందు రాత్రి ఆయన ఆయనకు సరియైన అనుభూతి కలిగింది. బహుశా మళ్ళీ మనం ఈ జన్మలో కలుసుకోలేమేమో, అప్పటికే అరవై ఏళ్ళు వయసులో ఉన్న నాన్నగారు విచారంగా అన్నారు. ఈశ్వరుడు మళ్ళీ మరొకసారి మనల్ని తప్పకుండా కలుపుతాడు అంటూ సమాధానం ఇవ్వడానికి అంతర్జ్ఞానానుభూతి వలన కలిగిన ఒక దృఢ విశ్వాసం ఒకటి ప్రేరణ ఇచ్చింది. అజ్ఞాతమైన అమెరికా తీరాలకు చేరుకోవడానికి గురుదేవుల్ని నా స్వదేశీ విదే విడిచి స్వదేశాన్ని విడిచి వెళ్లే ప్రయత్నంలో ఉండగా నాకు కొద్దిగా భయం పుట్టింది. భౌతికవాది పాశ్చాత్య ప్రపంచం గురించి నేను చాలా కథలు విన్నాను. సాధు సత్పురుషులు తపోబలంతో అనేక శతాబ్దాలుగా పునీతమవుతున్న భారతదేశానికి పూర్తిగా భిన్నమైంది ఈ ప్రపంచం. తామే అధికులమని అహంకరించే పాశ్చాత్యుల ప్రవర్తనకు ఎదుర్కోవాలంటే పాశ్చ్యదేశం నుంచి వచ్చిన గురువు హిమాలయాల వలన కలిగే చలిబాధలకు తట్టుకోవడానికి అవసరమైన దానికన్నా ఎక్కువ దృఢంగా ఉండాలి అనుకున్నాను. ఒకనాడు వే వేకువేళ ప్రార్థన చేయడం ప్రారంభించాను. ప్రార్థన చేస్తూ నేను చచ్చిపోయినా సరే దేవుడి మాట వినేదాకా ప్రార్థన కొనసాగించాలన్న మొండి పట్టుదలతో కూర్చున్నాను. ఆయన ఆశీస్సులు ఆధునిక ఉపయోగ ఉపయోగితావాదపు పొగమంచులో నేను దారి తప్పిపోనన్న హామీ కావాలని కోరుకున్నాను. అమెరికా వెళ్ళడానికే నా మనసు మొగ్గి ఉంది. కానీ అంతకన్నా గట్టిగా దైవానుభూతితో చల్లటి పలకరింపు ఒకటి వినాలని తీర్మానించుకున్నాను. వెక్కి వెక్కి ఏడు వచ్చే ఏడుపు ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అదే పనిగా ప్రార్థన చేస్తూ వచ్చాను. జవాబేమీ రాలేదు. మధ్యాహ్నానికి నా ప్రార్థన పరాకాష్ఠకు వచ్చింది. వేదనా భారంతో నా తల తిరిగిపోతుంది. మరొకసారి ఏడ్చానంటే నా మనోవేదన మరింత గాఢమైన తల పగిలిపోతుందేమో అనిపించింది. ఆ సమయంలో మా గడ్బార రోడ్డు ఇంటి సింహద్వారాలు తడు తడుతున్నట్టు తడుతున్నప్పుడు తడుతున్న చప్పుడు వినిపించింది. ఆ పిలుపు అందుకొని తలుపు తీశాను. సన్యాసులు కట్టుకునే చిన్న అంగోస్త్రం కట్టుకున్న ఒక పడుచాయన ఎదురుగా కనిపించారు. ఇంట్లోకి వచ్చారు. ఈయన బాబాజీ అయితీరాలనుకొని దిగ్భ్రమ చెందాను. ఏమంటే నా ఎదురుగా ఉన్న ఆయనకి పడుచుతనంలో ఉన్న లాహిరి మహాశయులు మొ మొక్కట్లు ఉన్నాయి, పోలికలున్నాయి. ఆయన నా ఊహకు జవాబిచ్చారు, అవును నేను బాబాజీని అని. ఆయన మధురంగా హిందీలో మాట్లాడారు. మన పరమపిత పరమేశ్వరుడు నీ ప్రార్థన విన్నాడు. నీ గురువుగారి ఆదేశాలను అనుసరించి అమెరికాకు వెళ్ళు, భయపడకు, నీకు రక్ష ఉంటుంది అని నాతో చెప్పమని ఆయన నన్ను ఆజ్ఞాపించారు అన్నారు. స్పందనశీలమైన కొద్దిపాటి విరామం తర్వాత బాబాజీ మళ్ళీ నాతో మాట్లాడారు. పాశ్చాత్య ప్రపంచంలో క్రియాయోగ సందేశాన్ని వ్యాప్తి చేయడానికి నేను ఎంపిక చేసిన వాడిని నువ్వే. చాలా కాలం క్రితట కుంభమేళాలో నీ గురువు శ్రీ యుక్తేశ్వర్ గారిని కలిశాను. నిన్ను ఆయన దగ్గర శిక్షణకు పంపుతానని ఆయనకు అప్పుడు చెప్పాను. నాకు నోట మాట రాలేదు. ఆయన ఉనికి భయభక్తులతో ఉక్కిరిబిక్కిరయ్యి నన్ను శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గర పంపించిన వారు ఈయనేనని ఆయన నోటి విన్ నోటి నుంచే విన్నందుకు గాఢంగా చలించిపోయాను. ఈ అమర గురుదేవులకు పాదాలకు సాష్టాంగ సాష్టాంగపడ్డాను.
కృపాదృష్టితో ఆయన నన్ను లేవదీశారు. నా జీవితాన్ని గురించి అనేక విషయాలు చెప్పి కొన్ని అంతరంగంగా సూచనలు ఇచ్చి భవిష్యత్తులో జరగబోయే కొన్ని రహస్య విషయాలు వెల్లడించారు. దైవ సాక్షాత్కార సిద్ధికి తోడ్పడే శాస్త్రీయ ప్రక్రియ అయిన క్రియాయోగం చివరికి అన్ని దేశాలు వ్యాపించి అనంత పరమపిత అయిన పరమేశ్వరుడు గురించి మానవుడికి కలిగే వ్యక్తిగత అతీంద్ర అతీంద్రియ దర్శనాల ద్వారా దేశాల మధ్య సామరస్యం కల్పించడానికి తోడ్పడుతుంది. ఆ మహాగురువులు మహత్తర శక్తి యొక్క ఒక్క చూపుతో నాలో విద్యుత్ పుట్టించి విశ్వ చైతన్యానుభూతి ప్రసాదించారు. ఆకాశంలో ఒకేసారి వెయ్యి మంది సూర్యులు ఉదయించినప్పటికీ కూడా వారి నుంచి వెలుగడే కాంతి ఆ పరమాత్ముడి దివ్య ప్రకాశానికి సాటి రాదు. కాసేపట్లో బాబాజీ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతూ నా వెంట రావడానికి పూనుకోకు, నువ్వు అలా రాలేవన్నారు. బాబాజీ వెళ్ళిపోకండి, దయించి వెళ్ళిపోకండి అంటూ మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడ్డాను. నన్ను మీతో తీసుకెళ్ళిపోండి అన్నాను. ఇప్పుడు కాదు, మరో మాట అన్నారు ఆయన. ఉద్రేకం పట్టలేక ఆయన హెచ్చరిక హెచ్చరికను లెక్క చేయలేదు నేను. ఆయన వెంట పడిపోవడానికి ప్రయత్నం చేయబోతే నా పాదాలు నేలకు పాతుకుపోయి ఉన్నాయన్న సంగతి తెలిసింది. గుమ్మంలోంచి ఆప్యాయంగా నా వైపు ఒక చూపు విసిరారు బాబాజీ. ఆశీర్వచనంగా ఆయన చెయ్యి పైకెత్తి తర్వాత వెళ్ళిపోతూ ఉంటే నా కళ్ళు ఆయన మీద నిలిచి ఉన్నాయి లాలసతో. కొన్ని నిమిషాల తర్వాత నా పాదాలు స్వేచ్ఛ వచ్చింది. నేను మళ్ళీ కూర్చొని గాఢమైన ధ్యానంలోకి వెళ్ళాను. నా ప్రార్థన మన్నించి సమాధానం ఇవ్వడమే కాకుండా బాబాజీ ఆగమన భాగ్యం నాకు కలిగినందుకు దేవునికి నిర్విరామంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. సనాతనులు, నిత్య యవ్వన పూర్ణులు అయిన మహాగురువుల స్పర్శతో నా శరీరం పావనమైంది. ఆయన దర్శించాలన్న గాఢమైన కోరిక చిరకాలంగా నా మనసులో ఉంటూ వచ్చింది. నేను బాబాజీని కలుసుకున్నంత ఉదంతం ఇప్పటిదాకా ఎవరికీ చెప్పలేదు. నా మానవ జీవిత అనుభవాల్లో కల్లా దాన్ని అత్యంత పవిత్రంగా భావించి నా గుండెలోనే దాచిపెట్టుకున్నాను. లోక ప్రయోజనాల పట్ల ఆసక్తి గల ఏకాంతవాసులైన బాబాజీని నా కళతో నేను చూశానన్న సంగతి చెప్తే ఈ ఆత్మకథ చదివే పాఠకులకు ఆయన ఉనికి వాస్తవమేనన్న సంగతి నమ్మడానికి సముఖులవుతారన్న అభిప్రాయం నాకు కలిగింది. ఈ పుస్తకం కోసం ఆధునిక భారతీయ యోగీశ్వర్ల యథార్థ చిత్రాన్ని గీయడానికి నేను ఒక చిత్రకారుడికి సాయపడ్డాను. అమెరికాకు బయలుదేరడానికి ముందు రోజు రాత్రి శ్రీ యుక్తేశ్వర్ గారి పవిత్ర సన్నిధిలో ఉన్నాను. నువ్వు హిందువుల్లో పుట్టావన్న సంగతి మర్చిపో. అయినా అమెరికన్ల జీవిత పద్ధతుల్లోని అన్నీ అలవాటు పరుచుకోకు. రెండు దేశాల ప్రజల్లో ఉన్నతమైనవి తీసుకో అని చెప్పారు ఆయన తమకు సహజమైన ప్రశాంత జ్ఞానోపది రీతిలో. దేవుడు కుమారుడిగా నిజమైన ఆత్మస్వరూపంతోనే ఉండు. వివిధ జాతుల్లో ప్రపంచమంతటి చెదురుముదురుగా ఉన్న నీ సోదరులందరికీ ఉత్తమ గుణాలను అన్వేషించి వాటిని నీలో కలుపుకో.
తర్వాత నన్ను ఆశీర్వదించారు. దేవుణ్ణి అన్వేషిస్తూ విశ్వాసంతో నీ దగ్గరకి వచ్చే వాళ్ళకి సహాయం లభిస్తుంది. నువ్వు వాళ్ళ వైపు చూస్తుంటే నీ కళ్ళలోంచి వెలువడే ఆత్మ విద్యుత్ ప్రవాహం వాళ్ళ మెదడులో ప్రవేశించి వాళ్ళలో దైవస్పృహ ఇంకా పెరిగేటట్టు చేస్తూ వాళ్ళ భౌతికమైన అలవాటును మార్చేస్తుంది. చిరునవ్వు నవ్వుతూ ఇంకా అన్నారు, చిత్తశుద్ధి గల ఆత్మల్ని బాగా ఆకర్షించే శక్తి నీకుంటుంది. నువ్వెక్కడికి వెళ్ళినా నట్ట నడవిలోనైనా సరే నీకు స్నేహితులు దొరుకుతారు అన్నారు. శ్రీ యుక్తేశ్వర్ గారి ఆశీస్సులు రెండూ సమృద్ధిగా లభించాయి. ఒక్క స్నేహితుడు కూడా లేకుండా నేను ఒంటరిగా అమెరికాకు వచ్చాను. కానీ ఇక్కడ కాలా బా బాధితమైన ఆత్మోపదేశాలను అందుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు వేల కొద్దీ కనిపించారు. నేను పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టులో the city of spar Sparta అనే ఓడలో భారతదేశం నుంచి బయలుదేరాను. ఈ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత అమెరికాకు బయలుదేరిన మొట్టమొదటి ప్రయాణికుల ఓడ అదే. ప్రభుత్వ కార్యాలయ నిత్య పరిపాటి వ్యవహారాల్లో కేవలం గుడ్డిగా అనుసరించే పద్ధతుల వలన నా పాస్పోర్ట్ మంజూరు కావడానికి అనేక రకమైన ఆటంకాలు, ఇబ్బందులు అలౌకిక అద్భుత రీతుల్లో తొలగిపోయిన తర్వాతే నా ప్రయాణం టికెట్ బుక్ చేసుకోగలిగాను. రెండు నెలలు పట్టిన తర్వాత ఆ ప్రయాణంలో నా తోటి ప్రయాణికుడు ఒకడు నేను బోస్టన్ మహాసభకు భారతదేశ ప్రతినిధిగా వెళ్తున్నానన్న సంగతి కనిపెట్టాడు. స్వామి యోగానంద అంటూ చిత్రమైన ఉచ్చారణతో సందోషి సంబోధించాడు నన్ను. నేను ఉత్తరోత్తర అమెరికన్ల ఉచ్చారణలో నా పేరు పలకగా విన్న అనేక రకాల్లో ఇది ఒకటి. వచ్చే గురువారం రాత్రి మీరు ప్రయాణికులకు ఒక ఉపన్యాసం ఇచ్చి అనుగ్రహించండి. జీవిత సంగ్రామం, దాన్ని ఎదుర్కోవడం ఎలా అన్న విషయం మీద మాట్లాడితే మాకెంతో లాభదాయకంగా ఉంటుందనుకుంటాను అన్నారు ఆయన. అయ్యో, ఇప్పుడు నా జీ నా జీవిత సంగ్రామాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందే అని తెలుసుకున్నాను బుధవారం నాడు. నా భావాల్ని ఇంగ్లీష్లో ఒక ప్రసంగ వ్యాసంగా రాయాలని ప్రయత్నించి అవస్థ పడలేక చివరికి అన్ని సన్నాహాలు విరమించుకున్నాను. నా ఆలోచనలు జీనుకేసి చూసిన అడవి గుర్రపిల్లలాగా ఇంగ్లీష్ వ్యాకరణ నియమాలతో సహకరించడానికి మొరాకరించాయి. అయితే మా గురుదేవులు వెనుకటి హామీలనే పూర్తి నమ్ముకొని గురువారం నాడు వాడలో ఉన్న సమూహంలో సమావేశంలో హాల్లో హాజరైన శ్రోతల ఎదుటికి వచ్చాను. వాగ్దారి ఏమీ నా పెదవుల దాకా రాలేదు. నోట మాట లేక సభాసదుల ముందు అలాగే నిలబడిపోయాను. పది నిమిషాల పాటు నా సహన పరీక్షకి గురి అయిన తర్వాత శ్రోతలు నా అవస్థ కనిపెట్టి నవ్వడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఆ పరిస్థితి నాకైతే వినోదంగా ఏం లేదు. దాన్ని అవమానకరంగా భావించి నిశ్శబ్దంగా గురుదేవులు నా విన్నపం పంపాను. నువ్వు మాట్లాడగలవు, మాట్లాడంటూ ఆయన స్వరం తక్షణమే నా అంతరంగంలో ధ్వనించింది. వెంటనే నా భావాలను ఇంగ్లీష్ భాషతో స్నేహబంధం ఏర్పరచుకున్నాయి. నలభై ఐదు నిమిషాల తర్వాత కూడా శ్రోతలు సావధానంగా ఉన్నారు.
ఆ ఉపన్యాసమే తరువాత అమెరికాలో నేను వివిధ సమావేశాల్లో ప్రసంగించడానికి ఆహ్వానాలు సంపాదించి పెట్టింది. ఆ తర్వాత నేను మాట్లాడిన దానిలో ఒక్క ముక్క కూడా నాకు జ్ఞాపకం లేదు. జాగ్రత్తగా వాకబు చేసిన మీదట ప్రయాణికులు కొందరు చెప్పింది ఏంటంటే, సంచలనం కలిగించే విధంగా శుద్ధమైన ఇంగ్లీష్లో మీరు ఉత్తేజకరమైన ఉపన్యాసం ఇచ్చారని సంతోషకరమైన వార్త విని దేశకాల అవరోధాలన్నింటినీ సున్నం చేస్తూ సున్నా చేస్తూ గురుదేవులు ఎప్పుడూ నాతోనే ఉన్నారన్న సంగతి మళ్ళీ కొత్తగా గ్రహిస్తూ సరిగ్గా సమయానికి నాకు అందించిన సహాయానికి ఆయనకు సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. తక్కిన నా సముద్ర ప్రయాణంలో అప్పుడప్పుడు బోస్టన్ మహాసభలో ఎదురుకాబోయే ఇంగ్లీష్ ఉపన్యాసం అనే కఠిన పరీక్ష గురించి భయాందోళనతో అనుభవించాను. ప్రభు, నువ్వే నాకు ఏకైక స్ఫూర్తి అయ్యేలా అనుగ్రహించు అని గాఢంగా ప్రార్థించాను. మా వాడ the city of Sparta September చివరిలో బోస్టన్ సమీపంలో రేవుకు చేరుకుంది. పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ఆరున అమెరికాలో నా మొట్టమొదటి ప్రసంగంగా మహాసభలో ప్రసంగించాను. శ్రోతలు కదలిక బాగానే నచ్చింది. అమ్మయ్య అనుకుని ఒక నిట్టూర్పు విడిచాను. ఉదార హృదయులైన అమెరికన్ యూనిటేరియన్ కాంగ్రెస్ కార్యదర్శి మహాసభ కార్యకలాపాల గురించి ప్రచురించిన సమీక్షలో క్రింది విధంగా రాశారు. రాంచీ రాంచీ బ్రహ్మచర్యం నుంచి వచ్చిన ప్రతినిధి స్వామి యోగానంద ఈ మహాసభకు తమ సంఘం శుభాకాంక్షలు తీసుకువచ్చారు. ధారాళమైన ఇంగ్లీష్లో పటిష్టమైన వర్చస్సుతో ధార్మిక స్వభావానికి సంబంధించిన మతశాస్త్రం, the science of religion అనే విషయం మీద ఉపన్యాసం ఇచ్చారు. అధిక సంఖ్యాకులకు అందించడం కోసం దీన్ని కరపత్ర రూపంలో ముద్రించడం జరిగింది. మతమన్నది విశ్వాసజనకమైన జన జనీనమైన జనీనమని, అది ఒకటేనని అన్నారాయన. కొన్ని ప్రత్యేకమైన ఆనవాయితీల్ని, ఆచార్యాలని మనం విశ్వజనీయనం చేయలేకపోవచ్చు, కానీ మతంలో ఉన్న సామాన్యతత్వాన్ని విశ్వజనీనం నీనం చేయవచ్చు విశ్వజనీనం చేయవచ్చు. అందరూ దాన్ని సమానంగా అనుసరించి మన్నించాలని కోరవచ్చు. నాన్నగారు ఉదారంగా ఇచ్చిన చెక్కు వల్ల మహాసభ ముగిసిపోయిన తర్వాత కూడా నేను అమెరికాలో ఉండగలిగాను. బోస్టన్లో అతి సామాన్య పరిస్థితుల్లో మూడు సంవత్సరాలు హాయిగా గడిచిపోయాయి. నేను బహిరంగోపన్యాసాలు ఇచ్చాను, తరగతుల్లో బోధించాను. సాంగ్స్ ఆఫ్ the soul, ఆత్మగీతాలు అన్న కవితా సంపుటి రాశాను. ఈ కవితా సంపుటికి సిటీ ఆఫ్ న్యూయార్క్ కళాశాల అధ్యక్షులైన ఫ్రెడరిక్ బి రాబిన్సన్ పీఠిక రాశారు పీఠిక రాశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో నేను అమెరికా ఖండ పర్యటన ప్రారంభిస్తూ అనేక ప్రధాన నగరాల్లో వేలాది శ్రోతల సమక్షంలో ప్రసంగాలు చేశాను.
సుందరమైన అలాస్కాలో విశ్రాంతి గడపడం కోసం సియాటిల్లో ఓడ ఎక్కాను. విశాల హృదయులైన విద్యార్థుల సహాయంతో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాలిఫోర్నియాలో లాస్ ఏంజెల్లో మౌంట్ వాషింగ్టన్ ఎస్టేట్లో అమెరికన్ ప్రధాన కార్యాలయం స్థాపించాను. ఈ కార్యాలయ భవనం నేను చాలా ఏళ్ల క్రితం కాశ్మీర్లో కలిగిన అంతర్దర్శనంలో చూసిందే. దూరదేశమైన ఈ అమెరికా జరిగే అమెరికాలో జరిగే కార్యకలాపాలను తెలిపే ఫోటోలు శ్రీ యుక్తేశ్వర్ గారికి వెంటనే పంపాను. ఒక పోస్ట్ కార్డు మీద ఆయన బెంగాలీలో సమాధానం రాశారు. దాన్ని ఇక్కడ అనువాదం చేస్తున్నాను. పదకొండు ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఉత్తరం రాశారు యోగానంద యుక్తేశ్వర్ గారికి. యుక్తేశ్వర్ గారు యోగానందకి రాశారు. నా ప్రియవత్స ఓ యోగానంద, నీ విద్యా విద్యాలయము విద్యార్థులు ఉన్న ఫోటోలు చూస్తూ ఉంటే నా జీవితానికి ఎంత ఆనందం కలుగుతుందో చెప్పడానికి మాటలు చాలవు. వివిధ నగరాల్లో ఉన్న నీ యోగ విద్యార్థులందరినీ చూసి ఆనందంగా మునిగిపోతున్నాను. స్తోత్ర గీతాల్లో, రోగ నివారక స్పందనలో, రోగ నివారక దైవ ప్రార్థనలో నీ పద్ధతుల గురించి విని నీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్పకుండా ఉండలేను. బయట గేటు వంపులు తిరుగుతూ పైకి సాగే కొండదారి, మౌంట్ వాషింగ్టన్ ఎస్టేట్లకు దిగువగా విశాలంగా వ్యాపించి ఉన్న రమణీయ ప్రకృతి దృశ్యం చూస్తుంటే వాటిని నా కళ్ళతో నేను చూడాలని తహతహలాడుతున్నాను. ఇక్కడంతా సజావుగా సాగుతుంది. దేవుడి దయవల్ల నువ్వెప్పుడూ ఆనందంగా ఉందువుగాక. శ్రీ యుక్తేశ్వర్ గిరి అని చెప్పి లెటర్ రాశారు. ఏళ్ళు ఏళ్ళు చకచకా గడిచిపోతున్నాయి. నా కొత్త దేశంలో ప్రతి చోట నేను ఉపన్యాసాలు ఇస్తున్నాను. వందల కొద్ది క్లబ్బులు, కళాశాలలు, చర్చల్లో అన్ని రకాల శ్రోతలు సమావేశాల్లో ముగిశాను. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ముప్పై మధ్య దశాబ్దిలో కొన్ని లక్షల మంది అమెరికన్లు నా యోగ విద్యా తరగతులు హాజరయ్యారు. వాళ్ళందరికీ నేను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రార్థనలు, పద్యాలు గల కొత్త పుస్తకం ఒకటి అంకితం చేశాను. విస్పర్స్ ఫ్రంట్ ఎటర్నిటీ అన్న పుస్తకాన్ని ఈ పుస్తకాన్ని ప్రఖ్యాత గాయని ఎమిలీటియా ఎమిలీటా గుల్కుర్సి పీఠిక రాశారు. ఒకప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ప్రధాన కార్యాలయం మౌంట్ వాషింగ్టన్ వాషింగ్టన్ సెంటర్ కార్యనిర్వహణ అయిన ఖర్చుకు బిల్లులు చుట్టు చుట్టుకొని వచ్చి వచ్చి పడ్డప్పుడు భారతదేశపు నిరాడంబరత, ప్రశాంతి కోసం ఊర్లు ఊరుతూ దాన్ని తలుచుకునేవాడిని. కానీ ప్రతిరోజు తూర్పు పడమట దేశాల మధ్య అవగాహన విస్తరిస్తూ ఉండడం గమనించేవాడిని. నా ఆత్మ ఆనంద తరంగం అయ్యేది. అనేక సందర్భాల్లో తనకు దైవ మార్గ దర్శకత్వం లభించినట్టు అనుభూతి పొందిన స్వదేశీ పిత జార్జ్ వాషింగ్టన్ అమెరికా ఆధ్యాత్మిక ఉత్తేజాన్ని కలిగించే మాటలు ఇలా అన్నారు.
స్వతంత్రమై జ్ఞాన సంపన్నమై అద్యతన భావితం బావిలోనూ ఘనతనందుకోగల దేశం మానవ జాతికి అందించడానికి తగినది. సర్వదా సమున్నత న్యాయము లోకహితము నడిపించినట్టుగానే నడుచుకునే ప్రజలు ఉదార అతి నవ్య ఆదర్శం. అంటే అమెరికా ప్రజలు ఈ విధంగా మానవ జాతికి ఒక ఆదర్శంగా నడుచుకోవాలి అని. కాలచక్ర గతిలో అటువంటి ప్రణాళికల వలన కలిగే ఫలితాలు దాన్ని నిలకడగా కట్టుబడి ఉండడం వలన కోల్పోవలసి వచ్చే ఏ తాత్కాలిక ప్రయోజనాలైనా సమృద్ధిగా పరిహారాన్ని అందిస్తాయన్న సంగతి ఎవరు సంకోచించగల శంకించగలరు? భగవంతుడు ఒక దేశం శాశ్వత సౌభాగ్యాన్ని దాని సుగుణ సంపత్తితో ముడిపెట్టకుండా ఉండగలడా? ఓకే మాస్టర్స్, అమెరికా ప్రయాణంలో ఎన్ని రకాలైన ఇబ్బందులు పడుతూ ఆ గురువులను చెప్పిన బాటలో నడుస్తూ ఎంతో విజయోత్సవంతో అక్కడ అమెరికా దేశాల్లో క్లాసులు చెప్తూ విస్తరిస్తున్న యోగానంద గారికి ఆ సందేశాలు అందుకుంటూ అద్భుతంగా మనం ఈ కాన్సెప్ట్ని అందరికీ షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.